Hi friends, welcome to my channel. రుద్ర కుట్ర నుంచి మహాదేవయ్యని కాపాడి రుద్ర గురించి అందరి ముందు బయట పెట్టేసిన సత్య షాక్లో కుటుంబం. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఒక పక్కన ఖాళీ అయితే విశ్వనాథాన్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఇక విశ్వనాథాన్ని ఎలా అయినా సరే టార్గెట్ చేసి ఇక సంధ్యని సొంతం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. విశ్వనాథం ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చుంటాడు. ఇక హర్ష జీవితం సరే సరే, హర్ష జీవితం కూడా అలానే ఉంటుంది. నందినిలో మార్పు అనేది రాదు. వాళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదరదు. పిల్లల విషయం గురించి బాధపడుతూ సతమతమవుతూ ఇప్పుడు తన నెత్తి మీద ఉన్న సమస్యని ఎలా తీర్చుకోవాలి, కుటుంబంలో ఎలా చెప్పాలి తెలియక బాధపడుతూ ఉంటాడు ఇక విశ్వనాథమైతే. ఇక్కడ చూస్తే ఇక మహాదేవయ్య మీద హత్య ప్రయత్నం చేయించిన అతను అక్కడికి వచ్చి మహాదేవయ్య కాళ్ళు పట్టుకుంటాడు. అలా పట్టుకొని, నేను చేయలేదు, నన్ను ఒక శ్రేయోభిలాషిని అంటూ ఫోన్ చేసి రెచ్చగొట్టాడు, అందుకే నేను అటాక్ చేయడానికి ప్రయత్నించాను. ఆ శ్రేయోభిలాషి ఎవరో మీరు తెలుసుకోండి అని చెప్పి అంటూ ఉండగానే రుద్ర అయితే చేతి దాకా అందిన వాడిని వదిలిపెట్టకూడదు బాబు, చంపేద్దాం అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉండగానే ఇక అక్కడికి చిన్న వస్తాడు. చిన్న నాపై ఇప్పటికీ 25 సార్లు హత్య ప్రయత్నం చేయించాడు, కాబట్టి నేను మిమ్మల్ని ఏం చేయను, నన్ను వదిలేయండి. సరే వదిలే, శ్రేయోభిలాషి ఎవరో తెలుసుకో, ఆ శ్రేయోభిలాషి ఫోన్ చేసిన వెంటనే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి అంటూ చిన్న చెప్తాడు. సరే సార్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక కారులో వెళుతూ ఉండగా అతనికి కాల్ అయితే వస్తుంది. ఇంకెవరు, శ్రేయోభిలాష్. ఏంటి అక్కడికి వెళ్ళి ఇక మహాదేవయ్య కాళ్ళ మీద పడ్డావా? సిగ్గుగా అనిపించడం లేదు నీకు మహాదేవయ్య కాళ్ళ మీద పడ్డానికి? ఏం చేయమంటారు, లేకపోతే వాళ్ళ చేతిలో చచ్చేలా ఉన్నాను. అయినా నువ్వెవడివి? అవును వాళ్ళు ఆ కాల్ గురించి చెప్పమన్నారు. హలో, ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నావా? ఇస్తే నా చేతిలో చేస్తావు. వాడి చావు నాకు కావాలి, మహాదేవయ్య చావుని నేను చూడాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని కూడా టార్గెట్ మిస్ అవ్వడానికి లేదు. వెళ్ళు, వెళ్ళి వేసేయడానికి చూడు, అంతేకాని నిజం చెప్పేయడానికి చూసావనుకో అక్కడి నుంచి తప్పించుకున్న నా చేతిలోంచి తప్పించుకోలేవు. అసలు మహాదేవయ్య మీద నీకెందుకు అంత పగ? ఎవరు నువ్వు? చీకటి రాజ్యానికి రాజువా, లేకపోతే వెలుగులోకి రావడానికి భయపడుతున్నవాడివా? ఏయ్, నా గురించి నీకెందుకు? నేనెవరైతే నీకెందుకు? మహాదేవయ్య చావు కోసం ఎదురు చూస్తున్నవాణ్ణి అని చెప్పేసి రుద్ర అంటూ ఉంటాడు.
ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే అతను భయపడతాడు, నా వల్ల కాదు అంటాడు. తప్పనిసరి పరిస్థితిలో ఒప్పుకుంటాడు. అలా అటాక్స్ మీద జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉండగానే ఒకరోజు సత్య అయితే ఆలోచించుకుంటూ క్రిష్ విషయంలో ఏం జరిగిందో తెలియక క్రిష్కి ఇక డ్రింక్ చేసే ప్రోగ్రాం పెట్టినా కూడా క్రిష్ అయితే నిజాన్ని చెప్పడు. అలా చెప్పకపోగా ఇంకా సత్య మీద మరింత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఆ రోజు జరిగిన సీన్స్ ఇక జరగకపోయినా జరిగినట్టుగా సృష్టిస్తూ చెప్తూ ఉంటాడు. ఇంకేం చేస్తుంది, ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇలా జరుగుతూ ఉండగానే ఇక మళ్ళీ మహాదేవయ్య మీద అటాక్ జరుగుతుంది. అటాక్ నుంచి చిన్న కాపాడతాడు. ఇక శత్రువు ఎవరో తెలుసుకోవాలని టార్గెట్ పెడతాడు. అలా ఇక్కడ ఇక రుద్ర ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. రుద్ర ఫోన్ కాల్ చేసి, ఏంటి మళ్ళీ అటాక్ మిస్ అయిందని వెళ్ళి మహాదేవయ్య కాళ్ళ మీద పడబోతున్నావా? మహాదేవయ్య మీద కాళ్ళ మీద పడకు, ఎందుకంటే నేను చూసుకుంటా. ఎట్టి పరిస్థితిలోని కూడా నువ్వు వాడికి లొంగకు, మహాదేవయ్యను చంపే. ఎలాగైనా సరే ఎన్ని అటాక్స్ చేస్తావో, ఎన్నిసార్లు మిస్ చేస్తావో నాకు తెలియదు, కానీ చివరకు చావు మాత్రం జరగాల్సిందే అని చెప్పి అంటూ చెప్తూ ఉంటాడు. అంతే, ఒక్కసారే సత్య రుద్ర మాటలు వినేస్తుంది. అలా విని చెంప పగలగొడుతుంది. ఏమైంది ఏమైంది అని చెప్పి అంటూ ఉండగానే ఈలోగా ఇక రుద్రని కాలర్ పట్టుకుని మహాదేవయ్య ముందుకు తీసుకొస్తుంది. సత్య, ఏంది బిడ్డ ఇది? బావగారిని కాలర్ పట్టుకు తీసుకొస్తున్నావేంటి? చూసావయ్యా చూసావా, ఈ ఇంటి పెద్ద బిడ్డని ఎలా కాలర్ పట్టుకు తీసుకొస్తుందో. ఇతను పెద్ద బిడ్డ నిజంగానే. ఇక అత్తయ్య గారు మీ కడుపునే పుట్టారా అని చెప్పి అడుగుతుండగా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును, కన్న తండ్రినే చంపాలి అనుకునే ఇతను ఏంటి బిడ్డేంటి అని చెప్పి అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంది బిడ్డ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇక అడుగుతుంటాడు మహాదేవయ్య. అవును మామయ్య గారు, మిమ్మల్ని చంపమని ఇక టార్గెట్ చేస్తూ శ్రేయోభిలాషినంటూ అవతల ఎవరితోనో మాట్లాడుతున్నాడు. మీ మీద అటాక్ మిస్ అయిందని మళ్ళీ మళ్ళీ అటాక్ చేయమని, చివరకు మీ చావు వార్త తనకి వినిపించేలా చేయమని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నాయనా ఏంది బాబు ఇంత పెద్ద నింద వేస్తున్నది? మిమ్మల్ని నేనెందుకు చంపమంటాను? మిమ్మల్ని నేనెందుకు అలా చేయమంటాను? నేను మీ బిడ్డని అని చెప్పి అనేసరికి, అన్నా చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు, సత్య చెప్పింది నిజమే నాయనా, ఏం మాట్లాడుతున్నావు చిన్న? అవును, ఆ శ్రేయోభిలాషి గాడు ఎవడో కాదు, వీడే. ఆ శ్రేయోభిలాషి ఫోన్ నెంబరు నాకు ఆల్రెడీ అతను ఇచ్చేశాడు. ఫోన్ చేస్తాను, మీరే వినండి అని చెప్పేసి ఇక ఫోన్ చేస్తాడు. ఇంకేముంది, రుద్ర దగ్గర ఫోను రింగ్ అవుతుంది. ఒక్కసారి రుద్ర పీక పట్టుకుంటాడు. కన్న తండ్రిని చంపాలని చూసావా? ఏం లోటు చేశానురా నీకు? నీకేం అన్యాయం చేశాను? నా బ్రతుకుతో నా ప్రాణాలు కావాలని నువ్వు ఇంకొకరితో చేతులు కలపడమేంద్రా? సరే నాయనా, నువ్వు చచ్చిపో, నీ ప్రాణాలు కావాలంటే నేనే ఇచ్చేసేవాడిని కదరా. నా కొడుకుల కన్నా నాకేది ఎక్కువ కాదు. నా బిడ్డల కోసమే కష్టపడుతున్నాను, నా బిడ్డల కోసమే సామ్రాజ్యాన్ని ఏర్పరచుకున్నాను. నా బిడ్డల ప్రాణం కావాలన్నా కూడా ఇచ్చేస్తాను. ఏందయ్యా నువ్వు? లేకపోతే ఏందే ఇది? వీడు నన్ను చంపాలని చూడమేంటే? వీళ్ళ కోసమే కదా నేను బ్రతుకుతున్నాను. అసలు నాకు నిజంగా సత్య అడిగినట్టే వీడు మన బిడ్డేనా అని చెప్పేసి కుప్పకూలిపోతాడు. చెప్పరా, ఎందుకు చంపాలనుకున్నావు? ఇంకెందుకు, ఈ సామ్రాజ్యం కోసం బాపు పోతే తప్ప ఇది నా చేతిలోకి రాదు. నువ్వా పెద్దగా పట్టించుకోవు, ఇక రాజును నేనవుతాను. అలాగే ఇదిగో ఇక్కడ చూస్తుందిగా ఈ ముచ్చు ముఖాన్ని, దీన్ని కూడా వదిలి పారేయచ్చు. అప్పుడు నాకు నచ్చిన దాంతో నచ్చినట్టుగా ఉండొచ్చు. ప్రతిదానికి ఆంక్షలు, అడ్డుగోడలు ఇక ఏవేవో ఉండకుండా ఉంటాయి. వాటి కోసమే చేస్తున్నాను. అధికారం కోసం కన్న తండ్రిని చంపాలని చూస్తావా? చిచి, నీ నీచమైన బుద్ధి అని చెప్పేసి చెంప పగల కొడతాడు. సత్య, క్షమించు బిడ్డ, నా ఇంట్లోనే శత్రువు ఉన్నాడని తెలుసుకోలేక నిన్ను అపార్థం చేసుకున్నాను. ఇలాంటి దుర్మార్గుణ్ణి కన్నానని మొదటిసారి నీ ముందు తలదించుతున్నాను. నా కొడుకు నన్నే చంపాలి అనుకునే అంత గొప్పవాడవుతాడని కలలో కూడా ఊహించలేదు అని చెప్పేసి అనుకుంటూ కుమిలిపోతాడు. ఇక రుద్రనైతే మాత్రం క్రిష్ వదిలిపెట్టడు. అలా రుద్రకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది సత్య కారణంగా. రుద్ర నిజ స్వరూపం అయితే బయటపడిపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక క్రిష్ సత్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.